చిట్టమూరు మండలం మెట్టు గ్రామంలోని ఇసుక రీచ్ వద్ద స్థానిక ప్రజలతో కలిసి టీడీపీ, జనసేన నాయకులు నిరసనకు దిగారు. ఇసుక అక్రమ దోపిడీని తీవ్రంగా ఖండించారు. వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ నిరసనలో మాజీ ఎమ్మెల్యే, గూడూరు టీడీపీ అభ్యర్థి పాశిం సునీల్ కుమార్ పాల్గొని స్థానికులకు మద్దతుగా నిలిచారు. అనంతరం సునీల్ కుమార్ మాట్లాడారు. ప్రభుత్వం వ్యవహరిస్తోన్న తీరుపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. గత ఎన్నికల్లో అబద్ధపు మాటలు, మోసపూరిత హామీలు చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని ఎద్దేవా చేశారు. రాష్ట్రమంతా ఇసుక దొంగలు వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలేనని ఆరోపించారు. రాబోయే రోజులలో ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు గణపర్తి కిషోర్ నాయుడు, మద్దాలి సర్వోత్తమరెడ్డి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీ ఆరు, ఒక టౌను, కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు, గూడూరు రూరల్ మండల పార్టీ అధ్యక్షులకు, రాష్ట్రలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, ముఖ్యంగా ఇప్పుడు దాకా కూడా నాతో తోడుగా ఉండి కష్టాలైనా నష్టాలైనా భరించి పోరాటాలు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు చేసినటువంటి మా తెలుగుదేశం పార్టీ క్యాడర్కి, నాయకులకి అందరూ కూడా, అలాగే జనసేన నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే వీళ్ళందరి సహకారంతోనే ఈరోజు మా జాతీయ అధ్యక్షులు పవన్ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా కలిసి నా పేరు గూడూరు అసెంబ్లీ నియోజకవర్గానికి ఖరారు చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తూ, ముఖ్యంగా రీచ్లో ధర్నా చేస్తుంటే పేరు వచ్చింది. మామూలుగా అందరూ కూడా వెయిట్ చేస్తారు టీవీలు కూర్చొని, కానీ మేము మా పార్టీ చెప్పిన ప్రకారంగా మా పార్టీ యాక్టివిటీస్ చేస్తున్న సందర్భంగా ఈరోజు పేరు రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఈ మెట్టు రీచి ఆయన పేరు Jayaprakash power venture private limited, ఈయనకి ఇచ్చారు ఈ యొక్క మెట్టు రీచ్. ఈయనకి ఆల్రెడీ తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగుకి ఇది అయిపోయింది, అంటే ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్పారు.
రెండోసారి కూడా ఎక్స్టెన్షన్ చేస్తున్నారు.
మళ్ళీ రెండోసారి ఎక్స్టెన్షన్ తీసుకున్నాడు, అప్పుడు కూడా అయిపోయింది, టైం అయిపోయింది. అయినా వాళ్ళు యథేచ్ఛగా మొత్తం నది నది అంతా కూడా మొత్తం స్వర్ణముఖి అంతా కూడా తవ్వేసేటువంటి కార్యక్రమం ఒకసారి చూస్తున్నాం. కలెక్టర్ గారు మీరు కళ్ళు మూసుకున్నారా? మైన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కళ్ళు మూసుకున్నారా? స్థానిక పోలీసులు కళ్ళు మూసుకున్నారని అడుగుతున్నా. ఎందువల్లంటే గతంలో ఒక ట్రాక్టర్ ఇసుక తీసుకుంటేనే స్టేషన్లో పెట్టి ఫైన్ వేసేటువంటి మీరు ఈరోజు ఈ కోట్ల దోపిడీ మీకు కనబడలేదని కలెక్టర్ గారిని అడుగుతున్నా. జిల్లా కలెక్టర్, ఈ కలెక్టర్ గారు కొత్తగా వచ్చారు, ఈయన ఇంతకుముందు వచ్చిన కలెక్టర్ గారు, ఇంతకుముందు కలెక్టర్ గారి గురించి చెప్తున్నా, ఇప్పుడు ఈయన కూడా తెలియజేస్తున్నా. ఒక్కసారి మీకు నిజంగా కళ్ళుంటే ఒకసారి వచ్చి చూడండి, ప్రజాధనం ప్రజా సంపద ఏ విధంగా లూటీ అవుతుందో ఒక్కసారి దీన్ని చూస్తే మీకు అర్థమవుతుందని చెప్పి నేను తెలియజేస్తాను. నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల నుంచి దోపిడీ జరుగుతూనే ఉంది. ఏమన్నా అడిగితే అక్రమ కేసులు, లేకపోతే పోలీసు బెదిరింపులు. ఎన్ని రోజులు బెదిరిస్తారయ్యా మీరు?
చెప్పండి. మేమేంటంటే లీజ్ అయిపోయింది, ఈయనకి లీజ్ అయిపోయింది, అయిపోయినా కూడా ఇంకా ఎత్తుకునేందుకు ఎందుకు సహకరిస్తున్నారు? ఈరోజు మేము వేసిన రోడ్లు అల్లాడిపోతున్నాయి, పగిలిపోయినాయి. గ్రామానికి మొత్తం ఆ పక్క ఈ పక్క మేము బ్రహ్మాండ తారు రోడ్లు వేసి పెట్టుంటే ఈరోజు ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంటు ఈ ఇసుక కోసం, ఇసుక దోపిడీ కోసం మా యొక్క రోడ్లన్నీ కూడా చిందరవందర చేసేటువంటి పరిస్థితి. ఎన్ని కోట్ల ఆదాయం పొందారు మీరు? ఆ ఆ రోడ్లు ఏమైనా బాగుపరిచారా? అదేమన్నా నీళ్ళు చల్లుతారు వాటిపైన, ఇంకా లోతుకు పొమ్మని చెప్పి. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. రాష్ట్రం మొత్తం మీద ఈరోజు తెలుగుదేశం పార్టీ దీనిపైన పోరాడితే సుప్రీంకోర్టులో అయ్యా ఇది ఇసుక రీచులు ఇక్కడే కాదు, కోట్లు కోట్లు దోచేశారు దోచేశారు ఇది వాస్తవం అని సుప్రీంకోర్టు గ్రీన్ ట్రిబ్యునల్కి చెప్పి ఇవన్నీ ఆపేయమంటే వైసీపీ దొరలు ఆపకుండా రౌడీజంతో ఈరోజు ఇంకా కూడా ఈ రీచులు కొనసాగిస్తున్నారంటే అన్యాయం. సుప్రీంకోర్టు ఆపేయమన్నది. పోలీసులు కలెక్టర్ గారికి చెప్తున్నా, మీరు సుప్రీంకోర్టు అయినా మీ అన్నా కానీ మీ గౌరవం లేదంటే అంతకన్నా అన్యాయమైన పరిస్థితి కూడా లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు మొత్తం రాష్ట్రం మొత్తం మీద కూడా ఆపమని చెప్పినా కానీ ఎక్కడ కూడా ఆపకుండా యథేచ్ఛగా వాళ్ళ వాళ్ళ యొక్క పనులు వాళ్ళు చేసుకునే కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కూడా తెలియజేస్తున్నాను నేను. దయచేసి స్థానికులు ఉన్నారు ఇక్కడ, ప్రతి ఒక్కరు ఉన్నారు, చూడండి ఈ అన్యాయం చూడండి. మనకి ఉన్నటువంటి స్వర్ణముఖిలో ఈరోజు వాళ్ళ ఇసుక దోపిడీ అంటే మనము మన పక్కన ఉన్న ఇసుకని తీసుకుని ఇల్లు కట్టుకోవాలన్నా వేలు ఖర్చు పెట్టి తెచ్చుకోవాలా. గతంలో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఫ్రీ ఇసుక ఇచ్చాం, ఎప్పుడు కూడా డబ్బులు తీసుకోలేము మేము. ఈరోజు డబ్బులు కట్టి నువ్వు నీ పక్క రీచ్లో తోలుకునే పరిస్థితి. గతంలో మేము చిన్న చిన్న కాలువల్లో ఇసుకుంటే ఫ్రీగా తీసుకుపోమన్నాం, ఈరోజు ఆ పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎవరు పేదవాడు సుఖంగా లేరు. అట్లాగే ఈరోజు అన్నింటికీ నీళ్ళు ఇచ్చేటువంటి, ప్రతి గ్రామానికి నీళ్ళు ఇచ్చేటువంటి ఇక్కడ ఇవన్నీ బోర్లన్నీ కూడా వేస్తున్నారు. ఇదే విధంగా ఇసుక తవ్వితే ఒక మీటర్ తోమంటే వంద మీటర్లు తవ్వే కార్యక్రమం ఇది. వాళ్ళు ఒక మీటర్ తోమని స్పష్టంగా ఇచ్చుంటే వాళ్ళు వంద మీటర్లు తవ్వుతున్నారు. అన్యాయంగా ఉంది. ఇవన్నీ కూడా ఉప్పు నీళ్ళు అయ్యేటువంటి పరిస్థితి ఈరోజు. ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా నీళ్లు వచ్చే పరిస్థితి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి నేను ఒకటి తెలియజేస్తున్నా, ఈరోజు పోలీసు వారికి కానీ కలెక్టర్ గారికి కానీ ఇంకా కూడా ఇక్కడ ఈ అక్రమ ఇసుక రవాణా ఆపితే డైరెక్ట్గా రీచుల్లోకి వస్తాం, రీచుల్లో లారీలు ఆపుతాం, మొత్తం టెంట్లు పీకేస్తాం, ఏం చేస్తారో చేసుకోమని చెప్పి వాళ్ళకి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఇంత అన్యాయం జరుగుతున్నా కానీ మీరు స్పందించకుండా వాళ్ళ కాపలా కాస్తున్నారంటే అన్యాయం పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. పర్మిషన్ అయిపోయినా ఈ పర్మిషన్ కాగితాలు అడ్డం పెట్టుకొని ఆపచ్చు మీరు, కానీ ఆపే పరిస్థితి మీకు లేదు, ఆ ధైర్యం ఆ దమ్ము లేదు. ఎందుకంటే మీరు కూడా అలవాటు అయిపోయారు.